తీర ప్రాంత ప్రజల్లో గంట గంటకు ఆందోళన పెరుగుతూ ఉంది. సముద్రంలో అలలు విపరీతంగా పైకి లేయడం, సముద్రము అలల హోరుకు జనమంతా భయంతో వణికిపోతున్నారు. కారణం ఏంటంటే, ప్రధానంగా ఎక్కడ తుఫాను తీరం దాటుతుందో ఇప్పటి వరకు అధికారులు సరైన నిర్ధారణ చేయలేదు. నిన్నటి వరకు లేదా ఈరోజు మధ్యాహ్నం వరకు కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది అని చెప్పారు. మొంథా తుఫాను ఇప్పుడు మచిలీపట్నానికి దగ్గరలో ఉంది. అని కాకినాడ మచిలీపట్నం మధ్యలో ఎక్కడైనా తీరం దాటొస్తుందని చెప్తున్నారు. దీంతో ఇటు కాకినాడ తీర ప్రాంతంలోని వాసులు కానీ, అటు మచిలీపట్నంలోని తీర ప్రాంత వాసులు కానీ అందరూ ఎంతో కొంత భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా కాకినాడ సమీపంలోని ఉప్పాడ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఉప్పాడ సముద్ర తీరం అంతా కూడా ఏంటంటే గ్రామాన్ని ఆనుకొని ఉంటుంది. ఈ గ్రామము ఆనుకొని ఉండడం వల్ల గ్రామం కోతకు గురవుతా ఉంది. ఆల్రెడీ ఒక బజారు మొత్తము కోతకు గురైంది. ఆ రోడ్డు కూడా దాంట్లో కోతకు గురైన దాంట్లో ఉండిపోయింది. ఈ విధంగా మొత్తం కోతకు గురవుతా ఉంది గ్రామము. అందులో అదొక భయము. అట్లాగనే ఈ మిగిలిన అధికారులు కూడా స్పష్టమైన ఆదేశాలు, ఇదిగో ఇక్కడ ఇది జరుగుతుంది, ఈ విధంగా ఉంటుంది, సముద్రం పరిస్థితి ఇది అని క్లియర్గా చెప్పడం లేదు. 100 నుంచి ఒక 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వస్తాయి, ఇళ్లల్లో ఉండండి, బయటికి పోవద్దు జనము అని మాత్రమే చెప్తున్నారు తప్ప నిజానికి ఇదిగో ఇక్కడ తీరం దాటుద్ది కాబట్టి ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళంతా అప్రమత్తంగా ఉండండి అనే క్లారిటీ అధికారుల్లో లేదు. కలెక్టర్లు లేకపోతే ఎమ్మెల్యేలు ఆ ప్రాంతానికి రావటం, చూడటం, జాగ్రత్తగా ఉండండి అని చెప్పటం. అట్లాగనే కొన్ని ప్రాంతాలలో వీళ్ళంతా కూడాను ఆ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం, మధ్యాహ్నం సాయంత్రం అన్నం పెట్టడం, మీరు ఇన్నే ఉండండి, ఎక్కడికి పోవద్దని చెప్పడం, ఇది సరైంది కాదు. మాకు సరైన క్లారిటీ ఉంటే బాగుంటుందని చెప్పేసి జనం కోరుకుంటున్నారు. ఎక్కడ సముద్రము అంటే తీరము ఎక్కడ దాటుతుందో స్పష్టమైన వివరణ ఇస్తే బాగుంటుందని ప్రజలు కోరుతున్నారు. అట్లాగనే ముఖ్యమంత్రి కూడా మధ్యాహ్నం సమీక్ష చేశాడు. ఆ సమీక్షలో కూడా స్పష్టమైన ఆదేశం లేదు. అధికారులను ఏమన్నా అంటే మీరు జాగ్రత్తగా చూసుకోండి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోండి అని చెప్తున్నాడు. కానీ ఇదిగో మీరు సముద్ర అంటే తీరంలో ఎక్కడ తుఫాను తీరం దాటే అవకాశం ఉందో ఆ ప్రాంతంలో ఎక్కువగా దృష్టి పెట్టండి అని చెప్పలేకపోతున్నారు.